హాయ్ అండి, పుట్టగొడుగుల కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇవి న్యాచురల్ పుట్టగొక్కులు. అవి ఈ కాలంలోనే దొరుకుతాయి, మళ్ళీ ఎప్పుడంటే అప్పుడు మనకు దొరకవు కాబట్టి ఇవి రైస్ లేకైనా చపాతీ లేకైనా దోశ లేకైనా చాలా బాగుంటుంది. ఒక కట్ట పుట్టగొడుగులు తీసుకొని ఒలిచి పక్కన వాటర్లు వేసి పక్కన పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ ఎక్కినాక తాలింపు గింజలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాక కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన అంతా పోయేదాకా ఫ్రై చేసుకొని ఒకటి లేదా టమాటాలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని కొంచెం రుచికి సరిపోయినంత సాల్ట్, పసుపు వేసుకొని టమాటా అంతా బాగా సాఫ్ట్గా అయ్యేదాకా ఉడికించుకొని, ఉడికినాక మనం ముందే కడిగి పెట్టుకున్న పుట్టగొడుగులు అందులో వేసుకొని రుచికి సరిపోయినంత కారం కూడా వేసుకొని మొత్తం బాగా కలుపుకొని ఉడికించుకోవాలి. వాటర్ అంతా పైకి వచ్చేదాకా బాగా ఉడికించుకొని, ఉడికించుకున్నాక మళ్ళీ మూత పెట్టుకొని మనం ధనియాలు, కొబ్బరి కొంచెం వేయించుకొని పొడి వేస్తే చాలా బాగుంటుంది కర్రీ. వేయించుకొని పక్కన పెట్టుకొని మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. మనం కావాలనుకుంటే కొంచెం వాటర్ వేసుకొని కలుపుకొని మనం మిక్సీ పట్టుకున్న పొడి ఒక స్పూను లేక రెండు స్పూన్లు వేసుకొని మొత్తం బాగా కలుపుకుంటే అంతే, మన పుట్టగొడుగులు కూర రెడీ. వీడియోగా నచ్చితే subscribe. Thank you for watching.